తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రైతన్నలకైతే మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త రావడమే జరిగిందనమాట. ఈరోజు తారీఖు చూసుకుంటే ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడమే జరిగింది. Rythu bharosa విషయంలో రైతు సోదరులు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రోజు నుంచి మొత్తం వచ్చేసి ఈ రోజు పదిహేను జిల్లాల వారికి డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ అయితే మనకి ఇదైతే బ్రేకింగ్ న్యూస్ రావడం అయితే జరిగింది. Rythu bharosa ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నట్టు మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అలానే మనకైతే ముఖ్యమంత్రి గారు మనకి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మనకైతే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మీ అందరికీ ఈ వీడియోలో వచ్చేసి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి, మొత్తంగా ఏ జిల్లాల వరకు ఈ రోజు పడబోతున్నాయి, జిల్లా పేర్లతో సహా ప్రతి ఒక్క లీస్ట్తో సహా మీకు చూపించబోతున్నాను అనమాట. ఈ వీడియోని మీరు కనుక స్కిప్ చేస్తే మీకైతే అర్థం అవ్వదు. అందరూ ఈ వీడియో కింద ఒక కామెంట్ చేయండి, కింద కామెంట్ అని ఉంటుంది చూడండి, అక్కడ మీకు మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని గుంటల పొలం ఉంది, మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేస్తే మీకు ఈరోజు అమౌంట్ వస్తుందా లేదా అని చెప్పి నేను చెప్తాను. అలానే మీరు కొంచెం పైన చూసుకుంటే ఒక లైక్ సింబల్ ఉంటుందన్నమాట. ఆ లైక్ సింబల్ అయితే అందరూ అయితే కొట్టేయండి. అందరూ ఒకసారి ఆ లైక్ కూడా కొడితే మా అందరికి కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, ఈసారి పంట వేసిన రైతులకి Rythu bharosa అందిస్తామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక వాక్యాలు అయితే వ్యక్తం చేశారు. అలాగే పంట బీమా ఇక్కడ మొత్తంగా వచ్చేసి నిన్న ఏదైతే మనకి రెండు రోజుల క్రితం అయితే మన క్యాబినెట్ భేటీ జరగడమే జరిగింది. అందులో భేటీలో భాగంగా వచ్చేసి మనకి కేటీఆర్ గారు కావచ్చు, అలానే మనకైతే ఇక్కడ హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళైతే ఏమని చెప్పారంటే మీరు మన ఏదైతే అమల్లోకి తీసుకొస్తానో ఆరు గ్యారంటీల్లో Rythu bharosa పథకం ఇప్పటివరకు తీసుకురాలేదు, ఇంకా ఎన్ని రోజులైనా రైతులు వెయిట్ చేయాలి అని చెప్పేసి మనకైతే చాలా వరకు డిమాండ్ చేయడమే జరిగిందనమాట. అందులో గట్టిగానే మనకి హోరాహోరీ ఫైట్ జరిగితే అందులో దాన్ని కాస్త మనకి ఉద్దేశిస్తూ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, ఇప్పటివరకు మేము అమల్లోకి ఏదైతే ఆరు గ్యారంటీలు తీసుకొస్తామన్న పథకాలు ఉన్నాయో దాదాపుగా అన్ని పథకాలు అయితే తీసుకొచ్చాం. అందులో వచ్చేసి ఒక రైతు భరోసే చాలా వరకు ఆలస్యమైంది, అంతకుమించి ఏం లేదు. ఒకవేళ Rythu bharosa విషయంలో విడుదల చేస్తున్నాం మేము, అందుకనే ఇంకా ప్రభు ఇక్కడ రైతులు ఆలస్యం కాకుండా దసరా పండుగ రోజు దసరా కానుకలాగా దసరా లోపు మీ అందరికైతే విడుదల చేస్తాం. అలానే దసరాలకి మహిళలకు కూడా ఒక శుభవార్త అందిస్తామని చెప్పేసి కూడా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాన్ని ఉద్దేశిస్తూ మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడుతూ ఏమన్నారంటే, మేము రీసెంట్గా రైతులకు చూసుకోవచ్చు, మేము రైతు రుణమాఫీ రెండు లక్షలు కూడా కంప్లీట్ చేసేసాం, Rythu bharosa ఒకటే కాస్త ఆలస్యం అయితే అయింది, దాన్ని మేము ఇంకా ఆలస్యం అయితే చేయాలని చెప్పి అయితే అనుకోవట్లేదు, త్వరలోనే మీ అందరికీ అమౌంట్ పడేలా మేము చూస్తాం, దసరా లోపు ప్రతి ఒక్కరికి అయితే పడతాయి, ఈ పదిహేను రోజుల్లో ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు పడతాయి, అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, కాస్త సహనంగా ఉండండి అని చెప్పేసి చెప్పారు. అలానే దాంతోపాటు కూడా ఇంకొక అప్డేట్ కూడా వాళ్ళైతే చెప్పారనమాట.
ఇంతకుముందు గవర్నమెంట్ లాగా మేము ఇలా అమౌంట్ ఎలా పడితే అలా అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్పారనమాట. కేవలం ఇక్కడ వచ్చేసి వాళ్ళు చూసుకుంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఏవైనా ల్యాండ్స్ ఉంటే మాత్రం మీరందరైతే ముందే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మేము ఆ ల్యాండ్స్కి అయితే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఎందుకంటే ఆ ల్యాండ్స్ వల్ల చాలా వరకు అమౌంట్ అయితే నష్టపోతున్నాం కాబట్టి మేము అలా అయితే అందచేయట్లేదు. తప్పకుండా మీకు కనుక డబ్బులు రావాలంటే మీ భూమిని మీరు సాగు చేసి ఉండాలి. సాగు చేసే భూమికే డబ్బులు. మీ పేరు మీద రెండు ఎకరాలుండి అది సాగు చేయకుండా వెంచర్లు కానీ ఇలా రాళ్ళు గుట్టలు కొండలుండి వదిలిపెట్టిన భూములు అలాంటివి ఉంటే మాత్రం వాటికైతే అమౌంట్ అయితే పడవట్లేదు. ప్రభుత్వం పూర్తిగా సర్వే చేసి సాగు చేసే భూములకే ఇవ్వాలి అని చెప్పేసి డిసైడ్ అయింది కాబట్టి అందులో మనం చేసేది ఏమీ లేదు. ఇంకోటి కూడా ఏమని స్పష్టత ఇచ్చారంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు కాదు, రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేల రూపాయలు మనకి Rythu bharosa అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. ఈ Rythu bharosa పథకం కింద మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ అందరికి గనక అమౌంట్ విషయంలో నేను స్పష్టత ఇచ్చేది ఏంటి అంటే మీకు దసరా కానుక కల్లా అంటే దసరా పండుగ రోజు కల్లా మీ అందరికైతే మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. అమౌంట్ పడ్డ తర్వాత ప్లీజ్ కనీసం మీరు అందరైతే ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఆ కామెంట్ చేసేసి పైన లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే లైక్ కొట్టేసేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓకే, ఈ వీడియోలో మీ అందరికీ అర్థమేంటైతే ఒక లైక్ చేసేయండి. అందరికైతే ఈ వీడియోలో స్పష్టంగా అందింది అనుకుంటున్నాను. దసరా లోపు వరకు అయితే వెయిట్ చేయాలని చెప్పి అందరైతే ఆగండి.